రాజకీయ పార్టీతోనూ కూడా అనుబంధం లేదన్నారు Medicover Hospital యాజమాన్యం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చేసిన ఆరోపణలను తీవ్రంగా తప్పుపట్టారు ఆయన. హాస్పిటల్ సీఎండీ అనిల్ కృష్ణ ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
సార్ అంటే ఫార్మా సార్ డైరెక్టర్ కాబట్టి రెండో హాస్పిటల్కి ఇనాగ్రేషన్కి వెళ్ళారు. నన్ను వదిలిపెట్టుకుని హెలికాప్టర్ వెళ్ళాడు కేసు.
లేదు లేదు, ఏ- ఏ- మేము ఈవినింగ్ ఈవినింగ్ మాకు కేటాయించిన టైము అరగంట అండి,
జస్ట్ ఆ పని కోసం మాత్రం వెళ్ళాడు.
అరగంట,
అరగంట.
exactly half an hour, and that too
అది కూడా వరంగల్
ఆఖరాకి డిన్నర్ డిన్నర్ టైం అయితే మేము కొంచెం డిన్నర్ అన్నా చేయండి అంటే కూడా ఉండకుండా వెళ్ళిపోయారు వాళ్ళు.
అది కూడా
అది కూడా వరంగల్లో మొట్టమొదటి కార్పొరేట్ హాస్పిటల్ అది.
అబౌట్ అన్నం శరత్ అని చెప్పి వర్క్ చేస్తే అన్నం శరత్ గారు ఉన్న కంపెనీస్ పద్నాలుగు కంపెనీస్ లిస్టు నేను అది చేయట్లేదు సార్.
అది తీసుకుందామా?
ఇప్పుడు మేము చెప్పండి, ఇంకా మాకే శరత్ గారు అంటే
అవన్నీ యాక్టివ్గా ఉన్నట్టు.
no see you no if you want నువ్వు
మాకేం లేదు, just మేము చెప్తున్నాం పద్నాలుగు కంపెనీలు దాని డైరెక్టర్గా ఉన్నాడు అని చెప్తున్నాం.
ఇంకొకటి చెప్పనా, ఈ హాస్పిటల్లో మెడికవర్లో ఒక మూడు నెలల కింద వరకు అన్నం శరత్ రెడ్డి అని ఇంకొక సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కూడా ఉండేవారు. ఇప్పుడు వెళ్ళి వేరే అరేట్లో జాయిన్ అయ్యారు. పేరు కూడా అన్నం శరత్ రెడ్డి. అలా అన్నం శరత్ రెడ్డిలు ఇద్దరు, శరత్ చంద్రారెడ్డి అనే
మెడికవర్ హాస్పిటల్కు లేదంటే బీఆర్ఎస్ కేటీఆర్ చేసిన ఆరోపణలకు సంబంధం లేదు, మీరు అదే చెప్పాలనుకుంటున్నారు.
లేదు అంతే.
హండ్రెడ్ పర్సెంట్ అదే.
అంతే,
ఆ విషయాన్ని శరత్ రెడ్డి గారు కూడా చెప్తే బాగుంటుందేమో.
ఓపెనింగ్ వచ్చినంత మాత్రాన హాస్పిటల్ ఓనర్ కాదు అని
త్రీ హండ్రెడ్ పర్సెంట్ లేదు, అయిపోయింది.
అదే సార్, అదే ఆ పక్కన
ఇంకే హండ్రెడ్ పర్సెంట్ కాదు, త్రీ హండ్రెడ్ పర్సెంట్ లేదు. We showed everything, right? Yeah, see, we're running a hospital, right? We're interested in health care, and governments అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, right? And we as a health care company we have to work with governments. There'll be lot of things ఉంటాయి, entanglements. We have to work with governments. గవర్నమెంట్లో ఎవరుంటే వాళ్ళతో పనిచేయాల్సిన అవసరం అనేది ఉంటుంది, ఏ కంపెనీకైనా ఉంటుంది. అదేమి it's rocket science అయితే కాదు కదా. ఏ కంపెనీ అయినా కూడా గవర్నమెంట్తో వర్క్ చేయాల్సిన బాధ్యత ఉంది, right? And we work health care ఇంకా ఎక్కువ Mandatory అది.
especially health కేర్కి it is a mandatory requirement. And ఈ రేవంత్ రెడ్డి గారు ఆ రోజు రావడానికి కూడా, ఈవెన్ శరత్ రెడ్డి గారు మమ్మల్ని కనెక్ట్ చేసినా కూడా, he had hundred questions which we had to answer. We had to present this is the first corporate hospital coming to Warangal. అందుకోసం వచ్చారు.
And Warangal is the second capital, second city of Telangana.
Sir, భూ కేటాయింపుల విషయంలో మీకు ఎలాంటి ఫార్మాకు సంబంధించి మీకు ఎలాంటి సంబంధం లేదు
అస్సలు.
మీరేమైనా ఇప్పించగలిగితే
సార్.
ఇప్పించగలిగితే ఇప్పించండి.
ఇప్పించండి, అంతకన్నా మాకే మీకు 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 ఒకటి ఒకటి చెప్తాను.
ఇప్పుడు ఆ కొడంగల్లో ఆ కొడంగల్
విషయం ఏంటంటే అదే రాష్ట్రంలో ఇప్పుడు అదే అదే అయిపోయింది.
One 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 thing, నేను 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 ఒక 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 స్మాల్ థింగ్ అండి, ఒక స్మాల్ స్మాల్ క్లారిఫికేషన్.
కలెక్టర్ల మీద దాడి చేసింది, రెవెన్యూ వాళ్ళ మీద దాడి చేసింది, పెద్ద ఇష్యూ జరుగుతుంది. దానికి సంబంధించి మీకు మీకు తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, మీరు అంత మేనేజ్ చేసుకో.
మీరు ల్యాండ్ ఇవన్నీ అంటున్నారు కదా, మేము రన్ చేసే హాస్పిటల్లో we never hold a real estate.
Today
ఇది కూర్చున్నది కూడా రెంటే.
All rented
ఇది కూడా రెంటల్ బిల్డింగే. ఒక్క నెల్లూరు హాస్పిటల్ ఒకటే ఆ రోజు తెలియక మేము ల్యాండ్ కొన్నాం, కానీ ఎక్కడ కూడా we are asset light model. So ఈ ల్యాండ్స్ రియల్ ఎస్టేట్ పైన మాకు అయ్యో అలాట్ చేయించుకోవడాలు ఏదో చేయడాలు అనేది లేదు. You check with us, everything is a rental building
except Nellore.
Nellore
except Nellore. Nellore ఒక్కటే ల్యాండ్ కొని బిల్డింగ్ కట్టుకొని పర్మిషన్స్ తీసుకుని కట్టుకొని చేసాం, అంతే తప్పితే any hospital in any part of the country is a leased building. So land allotments వాటిపైన ల్యాండ్ రియల్ ఎస్టేట్ ఏదో అలాట్ చేయించుకునే ప్రసక్తి లేదు, ఆ థాట్ ప్రాసెస్ లేదు.
ఇప్పుడు ఆడ రైతుల ఇష్యూ జరుగుతుంది అక్కడ. అక్కడ ఏదైతే ఈ మ్యాక్స్ బీన్ కోసమే వీళ్ళను బలవంతంగా వీళ్ళ మీద
నాకు తెలిసి మ్యాక్స్ బీన్కి
ఇప్పుడు
ఆ మ్యాక్స్ బీన్ అనేది వినండి వినండి సార్, వినండి వినండి.
నాన్న ఒక నిమిషం, మ్యాక్స్ బీన్ కూడా
ఆ మ్యాక్స్ బీన్ అనేది ఈ శరత్ రెడ్డి గారిది. ఈ శరత్ రెడ్డి లాబింగ్ చేసి ఇదంతా అది అక్కడ నుంచి తిరుగుకుంటూ వచ్చింది. అది యాక్చువల్లీ బేసిక్గా మీ కంపెనీ మీద మీరు ఏమైనా వేరేది కాదు.
సరే ఒక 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 థింగ్ మ్యాక్స్ బీన్ అని చెప్తున్నారు కదా, మ్యాక్స్ బీన్కి ఇప్పుడు దాకా ప్లాంట్ లేదు. వాళ్ళు చేసేది ఓన్లీ మార్కెటింగ్ అండ్ సేల్స్ నాకు తెలిసి, because మేము ప్రోడక్ట్స్ వాడతాం కాబట్టి వాళ్ళు చేసేది కాంట్రాక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకుని అమ్ముకుంటారు. వాళ్ళకి ఏం ప్లాంట్ లేదు, వాళ్ళు ఏం ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు.
ఒక ఫ్యాక్టరీ లేదు అక్రాస్ ఇండియా.
సో వాళ్ళు ఏదో land, I don't think see పొలిటికల్గా వాళ్ళకి ఏదైనా ఉండే ఇంకేమైనా వాళ్ళు అప్లై చేసుకున్నారని తెలియదు, కానీ as of now it is only a contract manufacturing company.
And what you have to understand, ఇప్పుడు కరెంట్ ఇష్యూ ఏంది స్టేట్లో జరుగుతుంది? Some issue, farmers issue, someone arrested, right? And the whole thing is around pharma. ఆ ఫార్మాని కనెక్ట్ చేయాలి కదా, ఫార్మాని హాస్పిటల్కి కనెక్ట్ చేయాలి అంటే ఆ మధ్యలో నేను దొరికాను అంతే. అందుకని నేను లేదు అక్కడ.
ఇంకెనీథింగ్ ఎల్స్ నాన్న?
Anything else? We can close it?
Yeah.
Huh?
Okay madam.
Thank you. Thank you so much.
Right.
I T పెట్టాను మీకు.
మేము we are not associated with any poli political party in any state. We are associated and we work closely with the government and government representatives. That is a clear fact. ఆ హాస్పిటల్ నీడ్స్కి ఆ రోజు ఉన్న ప్రజెంట్ గవర్నమెంట్తోనే మనం ఇంటరాక్ట్ అవుతాము. ఆ గవర్నమెంట్ కాదు, even any other public representative, అది పొజిషన్లో ఉన్నా అపోజిషన్లో ఉన్నా ఎక్కడున్నా we try to honour if at all వాళ్ళకి పేషెంట్స్ కానీ కాన్స్టెన్సీలో పేషె పేషెంట్స్ ఇష్యూస్ వచ్చినా, బిల్ డిస్కౌంట్స్ వచ్చినా, లేకపోతే ఏదైనా కొంచెం వేవర్ చేయాల్సి వచ్చినా, సపోర్ట్ చేయాల్సి వచ్చినా, we we do it for all political parties, because ours basically healthcare industry and a private limited company, that too listed in Stockholm, we cannot indulge in any political oriented uh, things. The so ఈ this is number one. Number two, It's bit surprising ఎందుకంటే ఈ కామెంట్ రావడానికి, ఎందుకంటే మా జర్నీ స్టార్ట్ అయింది ఈ హాస్పిటల్ లాంచ్, మా ఫస్ట్ హాస్పిటల్ ఇనాగ్రేట్ చేసిందే మన హానరబుల్ ఎక్స్ సీఎం కేసీఆర్ గారు. ఆయన గోల్డెన్ హ్యాండ్తో చేయబట్టే we have taken we have become a twenty four hospital chain. Then many ఇన్స్టెన్సెస్లో హరీష్ రావు గారు చేశారు. ఆ రోజు ఈటల రాజేందర్ రావు గారు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయన కొన్ని ఇనాగ్రేట్ చేస్తున్నారు. లా ఒక two one and half year back honourable speaker, అప్పుడున్న హానరబుల్ స్పీకర్ మన women and child hospital open చేశారు. ఇట్లా ఓపెనింగ్స్ అనేది ఆ రోజున్న ప్రజెంట్ గవర్నమెంట్ ఉన్న సినారియోస్ బట్టి, ఆ రోజున్న దీన్ని బట్టి ఓపెన్ చేస్తారు. మనం నాసిక్కి వెళ్తే నితిన్ గడ్కరీ గారు ఓపెన్ చేశారు, ముంబైకి వెళ్తే దేవేందర్ ఫడ్నవీస్ గారు ఓపెన్ చేశారు, పూణేకి వస్తే శరద్ పవార్ గారు ఓపెన్ చేశారు, Karnataka బెంగళూరుకి వస్తే డీకే శివకుమార్.
Karnataka
ఆ రోజున్న ప్రజెంట్ గవర్నమెంట్స్ వాళ్ళ వాళ్ళ వాళ్ళు they are the prominent leaders కాబట్టి మనం వాళ్ళతో ఇనాగ్రేట్ చేయించడం అనేది ఒక ఆనవాయితీ. రీసెంట్గా మనం మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వైజాగ్లో ఓపెన్ చేస్తే మన రామ్మూర్తి నాయుడు గారు honourable civil aviation minister open చేశారు. సో బేసిక్గా we are oriented with the government, government పీపుల్తో, government రిప్రజెంటేటివ్స్లో ఆ రోజున్న పాపులర్ దీంతో ఓపెన్ చేస్తాం. సో అట్లనే వరంగల్ హాస్పిటల్ అనేది మన honourable present C M Revanth Reddy గారి చేత ఓపెన్ చేయించ చేయించడం జరిగింది. ఆ రేవంత్ రెడ్డి గారిని కనెక్ట్ తీసుకునేదానికంటే రేవంత్ రెడ్డి గారి ఫ్యామిలీకి doctor Sharath is a personal doctor. అది ఈ రోజుతో స్టార్ట్ అయింది కాదు, way back in two thousand fourteen thirteen నుంచి he is a seven నుంచి is a personal doctor for them.
two thousand seven
So వాళ్ళ బ్రదర్స్కి కానీ వాళ్ళ ఫ్యామిలీలో కానీ he use to treat. ఆ ఉద్దేశంతో మనం వెళ్ళి ప్రజెంట్ చేయడం జరిగింది. సీఎం గారిని రిక్వెస్ట్ చేశాము, సార్ మీరు వచ్చి ఇనాగ్రేట్ చేస్తే బాగుంటుందంటే ఆయన హండ్రెడ్ క్వశ్చన్స్ అడిగారు, what is the size of the hospital, ఇది పేషెంట్స్కి బెనిఫిట్ అవుతుందా లేకపోతే ఇది నిజంగా ఫస్ట్ కార్పొరేట్ హాస్పిటల్ వరంగల్లో అని చెప్పి మనం ప్రజెంట్ చేస్తే then he he accepted that invitation and has come and inaugurated. So దీంట్లో ఏమీ పొలిటికల్ ఇదేం లేదు. This is just a routine norm which we practice in any of the hospitals. So మేము వి
మినిస్టర్ గారు ఫడ్నవీస్ గారు ఉన్నారు. ఫడ్నవీస్ గారి చేతుల మీదుగా అయ్యింది. నాసిక్లో మనం హాస్పిటల్ ఓపెన్ చేసినప్పుడు యా నితిన్ గడ్కరీ గారు ఓపెన్ చేశారు. అండ్ కర్ణాటకలో హాస్పిటల్ ఓపెనింగ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం గారు ఓపెన్ చేశారు. సి ఓవరాల్గా ఇదో మాదొక ఆర్గనైజేషన్. ఆర్గనైజేషన్ అనేది గవర్నమెంట్స్తో వర్క్ చేయాలి, వర్క్ చేస్తుంది. They are all inter related, inter connected. So అది దానివల్ల మనం ఆ గవర్నమెంట్తో మన ఈ కొ- ఉన్న ఆ- ఆ రోజు అప్పుడు ఉన్న వాళ్ళతో ఇనాగరేట్ చేయడము అనేది జరుగుతుంది. That's a common thing. So దాన్ని మనము ఆ, ఈ ఈ ఫార్మాకి లింక్ చేయాల్సిన, అంటే there is no link, right? And నేను యాజ్ ఆఫ్ now A pharma కంపెనీస్లో లేను. I'm a cardiologist, practicing cardiologist, okay? I'm only director in Medicover Hospitals and కొన్ని related Medicover Hospitals related companies ఉన్నాయి, అంటే మా సిస్టర్ కంపెనీస్ ఉన్నాయి హాస్పిటల్స్, దాంట్లో కనిపిస్తుంది అది.
సో ఇప్పుడు ఏదైతే సురేష్ గారి మీద అంటే ఇప్పుడు ఇష్యూ జరిగింది కదా మనకు, సో ఆయనకి సంబంధించినటువంటి భూమిని లాక్కున్నారు అందుకోసం అని చెప్పే గొడవ జరిగింది.
ఓకే,
ఆ భూమిని కూడా ఏదైతే ఫార్మా కంపెనీ ఉందో దానికోసమే తీసుకున్నారు, అందులో మీరు వన్ ఆఫ్ the director అనేది కేటీఆర్ గారు చెప్పినటువంటి మాట. దీని మీద
దానికి అసలు ఎవిడెన్స్ ఏమీ లేదు, రైట్? అది పక్కన పెడితే ఫార్మా కంపెనీకి మెడికవర్ హాస్పిటల్కి అసలు ఏం సంబంధం లేదు, రైట్? సో ఆ రిలేషన్ ఆ కమెంట్ చేసినప్పుడు ఆ రిలేషన్స్ తీసుకురావడానికి వాళ్ళు చెక్ చేసినప్పుడు కామన్ లింక్ లాగా ఎవరినో ఒకరు తీసుకురావాలి కాబట్టి అలా చెప్పిండొచ్చు, రైట్? సో దాని గురించి ఇంకా ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడం అనేది వేస్ట్ అది.
మ్యాక్స్ బిన్తో max bin మీద కూడా ఆరోపణలు చేశారు.
మీకుందా మ్యాక్స్ బెన్తో ఇప్పుడు direct
ఆ మ్యాక్స్ బిన్తో మీకు సంబంధం లేదు, మీరు వన్ ఆఫ్ the director అని.
సో మ్యాక్స్ బిన్తో మీరు ఆర్ఓసికి వెళ్ళి చెక్ చేయొచ్చు, ఇందాకే చెక్ చేసి చూపించాం కదా. So I'm not part of Max Bin company,
or any pharma company?
any pharma company. So kindly don't misunderstand. ఆ మధ్యలో ఆ, కొన్ని వాట్సాప్లో వీడియోలు కూడా తిరిగాయి, చాలామంది డాక్టర్స్ నాకు కూడా పంపించారు. ఒక నేమ్ పెట్టి శరత్ చంద్రారెడ్డి అని పెట్టి ఫార్మా కంపెనీ అని నా ఫోటో పెట్టడం జరిగింది. See, please don't do these kind of things. He is totally different, I'm a different guy.
Okay.
<laughs> Okay, thank you.
ఏమంత బాగుంది.
ఓ.